శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వతే నమః. బ్రహ్మశ్రీ వద్దిపర్తి పద్మాకర్ గురువు గారికి మరియు వారి ధర్మపత్ని రంగవేణి మాతృపాద పద్మములకు శతకోటి వందనములు. ప్రణవపీఠం తరపున ఏర్పాటు చేసిన కార్యక్రమం Gudi-Badi కార్యక్రమం. ఈ మహాసంకల్పంలో భాగంగా ఈ వారం అనగా నవంబర్ 25 నుండి డిసెంబర్ 1 వరకు జరిగిన గుడిబడి వివరాలు. కడప గుడిబడి సభ్యులు వివిధ ప్రాంతాలలో గుడిబడి చేయడం జరిగినది. వాటిలో మొదటిగా ప్రొద్దుటూరులోని హనుమాన్ దేవాలయంను శుభ్రపరిచారు మరియు పార్థివ శివలింగాలు తయారు చేసేటటువంటి శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. అంతేకాదండి, 50 మందికి సంక్షిప్త రామాయణ పుస్తకాలను పంచారు. మోదకూరులోని మాధవరాయుడు స్వామి దేవాలయం నందు గుడిబడి నిర్వహించారు. చదివిర్లార్లో ఉన్న అగస్తేశ్వర స్వామి దేవాలయంలో గుడిబడి నిర్వహించారు. వీరప్పనాయుడు మండలంలో అగస్తేశ్వర స్వామి దేవాలయంలో గుడిబడి నిర్వహించారు. దువ్వూరులో ఉన్న ఆంజనేయ స్వామి మరియు గంగమ్మ తల్లి దేవాలయం నందు, అంతేకాకుండా జమ్మలమడుగులో ఉన్నటువంటి పాత శివాలయాన్ని గుడిబడి సభ్యులు శుభ్రపరచడం జరిగినది. ఇంతేకాదండి, లండన్లో ఉన్నటువంటి గుడిబడి సభ్యులు కూడా లండన్లో ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవాలయం నందు గుడిబడి కార్యక్రమం జరిపారు. బెంగళూరు గుడిబడి సభ్యులు కేదారేశ్వర స్వామి దేవాలయం నందు మరియు కాడు మల్లేశ్వర స్వామి దేవాలయం నందు గుడిబడి నిర్వహించారు. వివిధ ప్రాంతాల గుడిబడి సభ్యులు తిరువన్నామలై నందు అరుణగిరినాథర్ దేవాలయం నందు మరియు ఈశాన్యలింగము నందు గుడిబడి నిర్వహించారు. అరుణాచలం నందు రెడ్ అలర్ట్ సైక్లోన్ వచ్చినా కానీ దాదాపు 80 మంది పైన సభ్యులు వచ్చి దేవాలయాల్ని శుభ్రపరచడం జరిగింది. గురువుగారి యందు ఉన్నటువంటి అచంచలమైన భక్తి వలన ఆ ప్రాంతంలో రెడ్ అలర్ట్ సైక్లోన్ ఎఫెక్ట్ ఉన్నా కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి గుడిబడి సభ్యులు అందరూ కూడా ఆ తిరువన్నామలైలో చక్కగా గుడిబడి కార్యక్రమం నిర్వహించి వారి వారి స్వగృహాలకు చాలా క్షేమంగా వెళ్ళారు. ఇదంతా కూడా గురు ఆశీర్వాదం. వీరందరికీ సదా గురువుగారి ఆశీర్వాదాలు కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.